ఈ యొక్క పోలేరమ్మ జాతర అనేది చాలా విశిష్టమైనటువంటిది. అయితే మేము ఈసారి గతంలో కంటే కూడా ఒక 100 మంది పోలీసు వారిని అదనంగా తీసుకొని బందోబస్తు అనే ఏర్పాట్లు అనేది పకడ్బందీగా మా యొక్క ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అలాగే స్థానిక శాసనసభ్యులు వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మన కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా శాంతియుతంగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఆనందోత్సాహాల నడుమ ఈ యొక్క జాతర అనేది జరుపుకోవాలని చెప్పేసి, అలాగే ప్రతి ఒక్క భక్తులకి కూడా దర్శన భాగ్యం, అమ్మవారి దర్శన భాగ్యం కలగాలనేటువంటి ఉద్దేశంతో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మీ యొక్క సూచనలు సలహాలు కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ క్యూ లైన్లు అనేవి మనము స్థానిక శాసనసభ్యులు వారు వెల్లడిస్తారు. ఈ క్యూ లైన్ అనేది ఒకవైపు నుంచే జరుగుతాయి అన్నమాట. అంటే ఓల్డ్ బస్ స్టాండ్ సెంటర్ నుంచి స్టార్ట్ అవుతాయి. అలాగే ఎంట్రన్స్ ఒకవైపు నుంచి, ఎగ్జిట్ ఒకవైపు నుంచి వెళ్ళే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే ఆపోజిట్ లైన్లో వచ్చినట్టయితే అక్కడ కంజెస్టెడ్ ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి కొన్ని ఇబ్బందులకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అలాంటి వాటిని ఫుల్ స్టాప్ పెడుతూ వీటిని ఈ కార్యక్రమాన్ని ఒక వన్ సైడ్ నుంచి వెళ్ళే విధంగా, ఒకవైపు నుంచి బయటకు వెళ్ళే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ చెప్పుల స్టాండ్లు కూడా మనకి, అలాగే టికెట్ల కౌంటర్లు కూడా మొత్తం ఈ యొక్క అమ్మవారి టెంపుల్కి చుట్టూ నాలుగు వైపులా కూడా ఇది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ అంబులెన్సులు కానీ వైద్య సేవలు కానీ ఇవన్నీ కూడా మనకి చాలా దగ్గరగా అందుబాటులో ఉండే విధంగా అన్నింటినీ పర్సనల్గా మా పోలీసు వారు విజిట్ చేసి మిగతా శాఖల వారితో సమన్వయం చేసుకుంటూ స్థానిక శాసనసభ్యుల వారి యొక్క సలహాలు సూచనలు పాటిస్తూ ఈ యొక్క ఏర్పాట్లు అనేది చేయడం జరిగింది. దానిలో భాగంగా మనకి ఈ యొక్క గ్రామంలో పూర్తి స్థాయిలో లైటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఎప్పుడూ లేని విధంగా ఈ యొక్క క్రాకర్స్ షో అనేది 2 షోలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది 25వ తారీఖు రాత్రి 7 గంటల నుంచి మనకి 2 చోట్ల ఈ యొక్క క్రాకర్స్ షో అనేది ఒక్కొక్క షో వచ్చేసి 40 మినిట్స్, దాదాపుగా 40 మినిట్స్ పాటు కంటిన్యూస్ గా ఈ క్రాకర్స్ షో అనేది అందరికీ చూపరులందరికీ కూడా అద్భుతమైనటువంటి అనుభూతిని కలిగిస్తుందని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అది ఒక ప్రత్యేకమైన ఆకర్షణగా ఈ యొక్క జాతరకి నిలవబోతుందని చెప్పేసి తప్పనిసరిగా చెప్పవచ్చు. అలాగే మనకి 22 రేపు ఘటోత్సవం అనేది జరుగుతుంది. ఈ ఘటోత్సవం సందర్భంగా కొన్ని ఈ పాట కచేరీ ఏర్పాట్లు కూడా బాగా బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ట్రాఫిక్ డైవర్షన్లో మాత్రం చాలా కఠినంగా వ్యవహరించదలుచుకున్నాం పోలీస్ శాఖ తరఫున. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వాహనాలు అనేది లోపలికి వచ్చినట్టయితే సామాన్య భక్తులకు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మేము అటు పక్క బ్యారికేడ్స్ ఏర్పాటు చేసి పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి భక్తులందరూ కానీ, పబ్లిక్ కానీ, అలాగే స్థానిక పెద్దలు కానీ అందరూ కూడా అర్థం చేసుకొని పోలీసు వారికి సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈ జాతర అనేది మనకి 26 నైట్ వరకు జరుగుతుంది కాబట్టి రేపటి నుంచి మనకి ఘటోత్సవంతోని చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఈ ఘటోత్సవం నుంచి అలాగే ఊరేగింపు లాస్ట్ దినం వరకు కూడా అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలకి పోలీస్ శాఖ తరఫున అన్ని రకాల బందోబస్తులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా గతంలో కంటే కూడా ఈసారి ఎక్కువ మోతాదులో ఎక్కువ కేర్ తీసుకుని అన్ని రకాలైనటువంటి సునిశ్చిత ప్రాంతాలన్నింటినీ కూడా ప్రత్యేకంగా నేను వచ్చిన నెల రోజుల నుంచి వీటిని దర్శిస్తూ వాటిని ప్రముఖులందరి యొక్క సలహాలు సూచనలు కూడా తీసుకుంటూ, అలాగే స్థానిక శాసనసభ్యుల వారి యొక్క సూచనలు కూడా తీసుకుంటూ మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ యొక్క బందోబస్తుని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏర్పాట్లు అనేది కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాట్లు అనేది చేస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి పబ్లిక్ అందరూ కూడా అర్థం చేసుకొని మీరందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని చెప్పేసి ఇవి మొత్తం కూడా మనకి నగరంలో మనకి టౌన్లో చుట్టూ మొత్తం 10 పార్కింగ్ ప్లేస్ అనేది మనం ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఉన్నది మీ అందరికీ తెలిసినటువంటి ఇవన్నీ కూడా పార్కింగ్ ప్లేసెస్. ఆపోజిట్ సాయిబాబా స్టాచ్యూకి ఎదురుగా మనం కొంత ప్లాటింగ్ ఉన్నది, అక్కడ ఉన్నటువంటి ప్లేస్ లో కూడా మనము పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే back side of the Saibaba statue, అంటే సాయిబాబా స్టాచ్యూ బ్యాక్ సైడ్ కూడా చాలా ఖాళీ ప్రదేశం ఉంది, దాంట్లో కూడా మనము ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత కాశీతోట పార్కింగ్, మనము ఈ శివాలయం దాటిన తర్వాత కాశీతోట పార్కింగ్ దగ్గర కూడా చాలా వాహనాల్ని అక్కడ ఏర్పాటు చేసుకున్నాం. అలాగే కంపాలెం ఎడ్జి దగ్గర కంపాలెంలో కూడా అవుట్స్కర్ట్స్ లో కూడా మనం అక్కడ కూడా ఏర్పాటు చేసుకున్నాం, గతంలో ఉన్న పార్కింగ్ ప్లేస్ ఇవన్నీ కూడా. అలాగే చింతకుంట రోడ్డు పార్కింగ్ కూడా మనము ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నాము. అలాగే చివరిగా మనము తిరుపతి రోడ్లో హెచ్పి పెట్రోల్ బంక్ పక్కన చాలా పెద్ద పార్కింగ్ ఉంది, దాని దాకా అవసరం రాదని చెప్పారు, అయినా కూడా దాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకున్నాము. ఏదైనా వాహనాలు ఎక్కువ మోతాదులో వచ్చినట్టయితే అక్కడ కూడా ఏర్పాటు చేసుకోవడానికి మనం అది కూడా సిద్ధం చేసుకున్నాం. మేము ఎక్స్పెక్టేషన్ ఏంటంటే గతంలో కంటే కూడా ఎక్కువ మంది భక్తులు రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి మేము కూడా ఆ స్థాయిలో ఏర్పాట్లు అనేది మేము కూడా సిద్ధంగా ఉన్నాం చేయడానికి, దానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి వాహనాలని మనము 25వ తారీఖు ఈవినింగ్ నుంచి మన వాహనాలు అనేది రోడ్డు మీదకి అంటే లోపలికి అనుమతించబడవండి 25 మధ్యాహ్నం నుంచే. అయితే మనకి ఏ చిన్న షాపింగ్లు కానీ, బొమ్మలు అమ్మేవి కానీ, ఇంకా వేరే చిన్న చిన్న వస్తువులు కానీ, టెంకాయలు కానీ ఏవైనా సరే మనకి ఈ యొక్క రాజాగారి వీధి కానీ, అలాగే ఓల్డ్ బస్ స్టాండ్ రోడ్డు కానీ, తూర్పు వీధి కానీ, తర్వాత స్టేట్ బ్యాంక్ రోడ్డు కానీ, ఇలా నాలుగు వైపులు ఉన్నటువంటి రోడ్లు మొత్తం కూడా దయచేసి వాటిలో ఏ చిన్న షాప్ పెట్టడానికి కూడా అటువంటి వాటిని మేము అనుమతించదలుచుకోలేదు. తిరుమోణి సెంటర్ నుంచి ఇటువైపు మన ఆర్టీసీ బస్ స్టాండ్ వైపు రోడ్ సైడ్ ఏదైనా టెంపరీ ఏదైనా రోడ్ సైడ్ గా పెట్టుకోవచ్చు అని చెప్పేసి మొత్తం కోరుతా ఉన్నాం. వాహనాలు మాత్రం మేము 25 మధ్యాహ్నం నుంచి పూర్తిగా ఆపేయడం జరుగుతుంది. నేను చెప్పినటువంటి 4 రోడ్లలో కూడా ఎక్కడ కూడా 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ పార్కింగ్ కూడా రోడ్ సైడ్ అనుమతించము. ఒకవేళ అలాగా పార్క్ చేసి వెళ్ళిపోయినట్టయితే మా పోలీసు వారి యొక్క టోయింగ్ వెహికల్ అని ఉంటుంది, దాని ద్వారా అట్లాంటి వెహికల్స్ లిఫ్ట్ చేసి మనం ఆర్టీసీ గ్యారేజ్ లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి అంత అవకాశం మాకు ఇవ్వకుండా దయచేసి మీరే ఆ వాహనాల్ని కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాట్ల మధ్య ఎక్కడన్నా మీరు పెట్టుకోవాలని చెప్పేసి, దూరంగా పార్కింగ్ ప్లేసుల్లోనే పెట్టుకోవాలని చెప్పేసి, పార్కింగ్ ప్లేసులు ఏవైతే ఉన్నాయో మన విశ్వోదయ జూనియర్ కాలేజీ కానివ్వండి, ఘోష హాస్పిటల్ కానివ్వండి, అలాగే ఆపోజిట్ ఈఎస్ఎస్ డిగ్రీ కాలేజీ కానివ్వండి, అలాగే ఇవన్నింటికి మేము అనుమతిస్తున్నాం కాబట్టి ఇక్కడే మ్యాక్సిమం సరిపోతాయి. మన విలేజ్ లో ఉన్నటువంటి వాళ్ళు ఆల్రెడీ 25వ తారీఖు వస్తారు కాబట్టి వాళ్ళు ఇళ్ల దగ్గర పెట్టేసుకుంటారు. కానీ వాహనాలు మాత్రం మనం 25 మధ్యాహ్నం నుంచి రోడ్ల మీద వెహికల్ మూవ్మెంట్ అనేది ఆపేస్తా ఉన్నాం. దయచేసి అందరూ కూడా ఏదైనా అర్థం చేసుకుని వెహికల్ అనేది ఫ్రీ మూవ్మెంట్ అనేది ఉండదు కాబట్టి బ్యారికేడింగ్స్ ఉంటాయి, పోలీస్ సిబ్బంది ఉంటారు కాబట్టి అన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. కాబట్టి దయచేసి అటువంటి వాటికి మీరు సహకరించాలి. ఇబ్బందిగా ఉన్నా కూడా మన జాతర అనుకోని, ఇది మన ఊరు జాతర అని చెప్పేసి మీరంతా అనుకోని మా పోలీసు వారికి సహకరించాలని చెప్పేసి కోరుతాం. రాజా వీధిలో ఉన్నటువంటి షాపులు కానివ్వండి, తర్వాత మనం ఉన్నటువంటి ఓల్డ్ బస్ స్టాండ్ సైడ్ ఉన్నటువంటి షాపులు కానివ్వండి, తూర్పు వీధిలో ఉన్నటువంటి షాపులు కానివ్వండి, టోటల్ గా 26వ తారీఖు కంప్లీట్ బంద్ చేయాల్సిందే, 26వ తారీఖు క్లోజ్ చేయాల్సిందే.